ఐశ్వర్యం చూడంగానే నాకు మెంటలు వచ్చేసిందండి.
ఐశ్వర్యకి మీ పెళ్లికి ఏమిటి సంబంధం?
సంబంధం ఏంటండి, ఐశ్వర్యం ఉంటే ఇక నా పెళ్లి జరగదు, జరగనీయదు.
ఐశ్వర్యతో మీకు లవ్ అఫేర్ ఉందా?
లేదు.
మరి ఐశ్వర్యం చూస్తే మీకు ఎందుకు భయం?
ఆ రోజు happy new year, December thirty first night. ఆ రోజే ఐశ్వర్య పరిచయం, ఆ రోజే మందులో కలుసుకున్నాం. అదే రోజు మ్యాటర్ అయిపోయిన తర్వాత మత్తులో ఎవరు దారి వాళ్ళు వెళ్ళిపోయాం.
కళ్యాణ్ చెప్పండి చెప్పండి, కమాన్ కమాన్.
నాకు మా ఇంట్లో పెళ్లి సంబంధం చూడటం మొదలుపెట్టారు. నేను సంబంధం చూసింది.
రామాయణంలో చదివాం, లక్ష్మణుడు అన్నా వదినల మాటను జవదాటడు అని. ఈ రోజుల్లో వదిన గారి మాటకు విలువిచ్చి మా సంబంధం చేసుకోవడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ సంబంధాన్ని మేము ఖాయం చేసుకుంటున్నాం.
అందుకే డైరెక్ట్ గా ఎంగేజ్మెంట్ కి వచ్చేసాం.
నో, నాకు ఆ అమ్మాయి ఓకే, ఆ అమ్మాయికి నేను ఓకే కావాలి కదా, ముందు అది కన్ఫర్మ్ చేయండి.
మా అమ్మాయి మీ ఫోటో చూసి కన్ఫర్మ్ చేసిన తర్వాతనే ఈ ఎంగేజ్మెంట్ దాకా వచ్చాం బాబు.
అయితే ఫార్మాలిటీగా అమ్మాయి చేత కాఫీ ఇప్పించండి.
అలాగే.
అమ్మాయి ఐసు.
బాబు, వీళ్ళది ఉమ్మడి కుటుంబం బాబు, చాలా మంచి కుటుంబం, చాలా రెస్పెక్టబుల్ ఫ్యామిలీ బాబు. అమ్మాయి వచ్చిందండి.
ఎస్.
అమ్మాయి చాలా బాగుంది కదా,
అవునండి, మహాలక్ష్మిలా ఉంది.
మన కళ్యాణ్కి ఈడు జోడు. ఏం కళ్యాణ్, మా చెల్లెలు అందం చూసి షాక్ అయ్యావా?
అరే కళ్యాణ్, కాఫీ తీసుకోరా.
లుక్స్ మిక్స్ అయ్యాయంటే మ్యాచ్ ఫిక్స్ అయినట్టే.
నేను ఒకసారి మీతో మాట్లాడాలి.
Thank you Kalyan, thank you very much. ఈ అబ్బాయి నచ్చడం లేదో చూడమని మా డాడీ నీ ఫోటో చూపిస్తే షాక్ అయ్యాను. జరిగింది మర్చిపోకుండా జరగాల్సిన దాని గురించి ఆలోచించావంటే you are really great. I love you.
మరీ ఇంత ఫాస్టా?
కళ్యాణ్ నాకు ముందే తెలుసక్క.
Kalyan, this is too much. చూసారా మావయ్య, వీళ్ళు ఆల్రెడీ ఫ్రెండ్స్ అట, మనల్ని ఫూల్స్ చేశారు.
అంటే ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయిందన్నమాట.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ఎంగేజ్మెంట్ జరిపించేద్దాం.
శుభం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
నా కాబోయే కోడలు నా కొడుకు కంటే వంద రెట్లు బాగుంటుంది. ఈ క్రేట్ అంతా నా పెద్ద కోడలదే.
అందరూ నిన్నే పొగుడుతున్నారే, పొగిడించుకో పొగిడించుకో. పెళ్ళయ్యాక నేను కోడలు అయిపోయాను, మా నాన్నకి నువ్వు కొడుకు అయిపోయావు.
ఇంకే చక్కగా మీసాలు తీసేసి చీర కట్టుకుని మన బెడ్రూమ్కి వచ్చేయండి.
ఏ నిన్నే.
ఏంటి కళ్యాణ్, ఏదైనా మాట్లాడాలా?
వదినా, నాకు ఈ పెళ్ళొద్దు, క్యాన్సిల్ చేయించు. సారీ వదినా, కారణం చెప్పలేను.
అదేంటయ్యా, ఎందుకు వద్దంటున్నావో కనీసం నాకైనా తెలియాలి కదా.
ఇంతకు ముందే మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది, ఇల్లీగల్ కాంటాక్ట్. మూడు పెళ్ళాంలా ఓ రాత్రంతా కలిసి ఉన్నాం వదిన.
Happy new year సందర్భంగా December thirty first night Aishwarya నాకు పరిచయం అయింది. పరిచయమైన ఐదారు గంటల్లోనే నాతో పడుకుంది వదిన. పడుకుంది నీతోనే కదా కళ్యాణ్, నువ్వంటే ఇష్టమేమో పెళ్లి చేసుకోవచ్చుగా అని నువ్వు అడగొచ్చు వదిన. కానీ ఒక్కరోజు పరిచయంతోనే నాతో పడుకుందంటే అంతకుముందు ఎంతమందితో పడుకుందో అదే నా డౌటు, అదే నాకు అనుమానం వదిన. వదిన, అన్నయ్యకి నీకు పెళ్లి ఫిక్స్ అయింది, తాంబూలాలు కూడా పుచ్చుకున్నారు. వెడ్డింగ్ కార్డులు పది మందికి పంచిన తర్వాత నిన్ను అన్నయ్య సినిమాకి రమ్మన్నాడు, రానన్నావు. ఎందుకని? ఎందుకంటే పెళ్లికి ముందు గడప దాటం నీకు ఇష్టం లేదు కాబట్టి, అది మన సంప్రదాయం కాదు కాబట్టి, నువ్వు నీతి మంతురాలివి కాబట్టి, నీలాంటి నీతి ఐశ్వర్యకు లేదు కాబట్టి, నీలాంటి క్యారెక్టర్ ఐశ్వర్యకు లేదు కాబట్టి, అందుకే నాకు ఆ పెళ్లి ఇష్టం లేదు.
ఆ నా కొడుకు మెంటల్ నా కొడుకు, మామూలాడు కాదు. అందుకే ఆడికి పెళ్లి సంబంధాలు చూడను అని కూడా చెప్పేశా. కానీ నువ్వే పైకలా కనిపిస్తాడు గాని మనసు బంగారం మావయ్యా అన్నావు.
వాడు తిక్కల బెదవే, వాడి గురించి పట్టించుకోవద్దని చెప్పానా లేదా? కాదండి, నేను సీతాదేవిని, వాడు లక్ష్మణ స్వామి, నేను గీసిన గీత దాటన్నావు. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని ప్రయోజనం ఏంటి? వాడంత మాట అన్న తర్వాత ఈ పెళ్లి జరిగినా శుభం మాత్రం జరగదు. అమ్మాయి వాళ్ళకి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో ఆ దాసుగారిని పిలిపించి మాట్లాడండి.
పెళ్లికి ముందే మీ అమ్మాయి ఇలా అంటే కదా అని నేను వాళ్ళకి ఎలా చెప్పగలను?
పోనీ అమ్మాయికి అబ్బాయికి జాతకాలు చూపించారు, కలవట్లేదు అని చెప్పండి.
క్షమించండి అమ్మా, నేను మాత్రం అబద్ధం చెప్పలేదు.
రాస్కెల్, అంత మాట అన్నాడా? అసలు వీడెంత, వీడి బతుకెంత? నిశ్చితార్థం కూడా జరిగినాక నా కూతురు మీద ఇంత నింద వేస్తాడా?
ఏమయ్యా దాసు, నీకైనా బుద్ధుండక్కర్లేదు. మేమేమిటో మా పరువు ప్రతిష్టలేమిటో తెలిసిన వాడివి.
అసలు అట్లాంటి వెధవతో సంబంధం తెచ్చినందుకు ఈ వెధవననాలి. అయినా నా కూతుర్ని వేలెత్తి చూపించే అర్హత వాడికెక్కడిది? నాకు కానీ తిక్కరేగిందంటే కోర్టులో కేసేసి వాడిని రోడ్డు మీదకి ఇడుస్తా.
నాన్న, అమ్మ ప్లీజ్. దాసు గారు, ఇక మీరు వెళ్ళొచ్చు.
కళ్యాణ్, తర్వాత ఏమైందో చెప్పు.
మా వదిన బాగా హర్ట్ అయింది. ఇక నాకు పెళ్లి సంబంధాలు చూడని చెప్పింది.
నువ్వేం చెప్పినా వినను. నీకిక పెళ్లి సంబంధాలు చూడనంతే.
నాకు తెలుసు వదిన, మీరు నాకు పెళ్లి చేయరని నాకు తెలుసు. ఎందుకంటే ఈ ఇంట్లో ప్రజాస్వామ్యం లేదు. నీకు పెళ్ళయింది, నీకు మొగుడున్నాడు, మీకు బెడ్రూమ్ ఉంది, మీరు సంతోషంగా ఉన్నారు. మా నాన్నకి పెళ్ళయింది, మా నాన్నకి మమ్మ ఉంది, వాళ్ళకు బెడ్రూమ్ ఉంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇంట్లో పనోడు ఉన్నాడు, వాడికి పెళ్ళా ఉంది, వాడికో బెడ్రూమ్ ఇచ్చారు, వాడు సంతోషంగా ఉన్నాడు. ఈ ఇంట్లో మగ కుక్క ఉంది, దానికోసం ఆడకుక్కను తీసుకొచ్చారు, అది సంతోషంగా ఉంది లోపల పడుకుని. కానీ ఈ ఇంట్లో నేను కుక్క కంటే హీనం. నేను సంతోషంగా ఉండకూడదు, నేను సుఖంగా ఉండకూడదు. మీరే సంతోషంగా ఉండండి, మీరే సుఖంగా ఉండండి.
వదిన, నిన్నొక్కడే మాట అడుగుతాను. మా అన్నయ్య అంటే నీ భర్త నల్లగా ఉంటాడు, మరి నల్లటమ్మాయిని చేసుకున్నాడా? నిన్ను ఎర్రగున్నావు చేసుకున్నాడు కదా. అలాగే ఒకడు చాలా చండాలంగా ఉంటాడు, అందమైన అమ్మాయిని కోరుకుంటాడు, తప్పులేదు కదా. అలాగే నాకు క్యారెక్టర్ లేదు, క్యారెక్టర్ ఉన్న అమ్మాయిని కోరుకుంటాను, తప్ప? తప్పంటే చెప్పు, లైఫ్లో బ్రహ్మచారిగా ఉండిపోతా.
సరే కళ్యాణ్, లాస్ట్ అండ్ ఫైనల్ గా నీకోసం ఓ మంచి అమ్మాయిని చూస్తాను.
ఓకే.
ముందుగా నీకు ఫోటో చూపిస్తాను.
ఓకే.
నువ్వు ఓకే అంటేనే పెళ్లి చూపులు.
ఓకే.
బాబు
తుచ్
ఒక్కనో కొడుకు బిల్డప్ ఏం తక్కువ లేదు.
సూపర్.
బాబు, ఈ అమ్మాయితో మీకు ఎలాంటి ఇన్కమింగ్ లేదు కదా?
అస్సలు
అవుట్ గోయింగ్
జీరో
లేవుగా?
లేవు లేవు, నథింగ్, జీరో.
అయితే పెళ్లి చూపులు ఏర్పాటు చేయమంటారా?
నో,
మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ అండి?
డైరెక్ట్గా శోభనానికైనా రెడీ.
నాకు.